Hello everyone, welcome to R K Tutorial. Friends, మన ఛానల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో గైస్, మరి ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా మరి మంచి ఉద్యోగం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, సో గైస్, మరి ఈరోజు అప్డేట్ చూసినట్లయితే ఏపీ గ్రామ వార్డు సచివాలయం మూడవ నోటిఫికేషన్లో భాగంగా విడుదలైనటువంటి యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పేపర్ని క్వశ్చన్స్ ప్లస్ కీ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా, పేపర్ వన్ చాలా టఫ్ వచ్చినట్లుగానే తెలుస్తుంది. పేపర్ టూ చాలా ఈజీగా ఇచ్చినట్లుగా మరి అభ్యర్థులైతే తెలియచేయడం జరిగింది. ఓకేనా, ఈ పేపర్ ఏ విధంగా ఉందో చూద్దాం. దీన్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. ఓకేనా, ఒకసారి వెరిఫై చేయండి ఎవరైతే గ్రామ వార్డు సచివాలయం ఇతర ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో. నెక్స్ట్, సచివాలయం మరియు డిఎస్సి నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్నటువంటి అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ రాబోతున్నట్లుగా అయితే తెలుస్తుందండి. సంక్రాంతిలోపు ఈ రెండు నోటిఫికేషన్లు వచ్చేటువంటి అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. సో మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే తెలుస్తుంది. ఓకేనా, ఎవరు కూడా మరి ఈ నూతన సంవత్సరంలో ప్రిపరేషన్ని కొనసాగించండి ఫ్రెండ్స్. ఓకేనా, ఎవరు కూడా ఆపొద్దు. Okay, keep continue, keep learning అనే విధంగానే ఉండాలి. ఓకే, లేట్ చేయకుండా మరి వివరాలు చూద్దాం. హే గాయస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Any full course, group two కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా, నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా, కంటెంట్లో మీకు అన్ని అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది. ఓకేనా, ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you.
సో గైస్, నిన్న జరిగినటువంటి పేపర్కి సంబంధించి అఫీషియల్గా మన వెబ్సైట్లో అయితే కీ ఇవ్వడం అయితే జరిగింది. సో పేపర్ అయితే పేపర్ వన్ ఓకే కొంచెం అంటే పార్ట్ ఏ కొంచెం టఫ్ వచ్చినట్లుగానే తెలుస్తుందండి. యాభై మార్కులు ఏవైతే ఉన్నాయో జనరల్ స్టడీస్, ఓకేనా, ఆ జనరల్ స్టడీస్ కొంచెం టఫ్ వచ్చినట్లుగానే మనకైతే తెలుస్తుంది. మరి పేపర్ బి వచ్చేసి పార్ట్ బి వచ్చేసి ఏంటి మన యానిమల్ హస్బెండరీకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. సో అది మాత్రం కొంచెం ఈజీగానే వచ్చినట్లయితే తెలుస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. సో మరి అందరూ కూడా ఒకసారి క్లియర్గా డౌన్లోడ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మన టెస్ట్ సిరీస్ నుంచి కూడా చాలా క్వశ్చన్స్ అనేవి జిఎస్ నుంచి, యానిమల్ హస్బెండరీ పీడిఎఫ్ నుంచి కూడా చాలా వరకు కవర్ అయినట్లుగానే అభ్యర్థులు అయితే కామెంట్స్ రూపంలో, అంతేకాకుండా మెసేజ్లు కూడా చేయడం అయితే జరిగింది. సో యూజ్ అయితే అవుతుందండి, ఓకేనా. సో చాలా తక్కువ కాస్ట్లో అయితే మన యాప్లో జస్ట్ నైంటీ నైన్ రూపీస్కే అందచేయడం అయితే జరిగింది. Top ten model papers, subject వైజ్గా పీడిఎఫ్లు అన్నీ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఒక్కసారి ఎవరైనా ఇంకా గ్రామ వార్డు సచివాలయాలకు ప్రిపేర్ అవుతున్న వారు మాత్రం తప్పకుండా కోర్స్ తీసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకే. సో మీకు చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. సో ఇక్కడ పేపర్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, దీనిపైన క్లియర్ కట్గా అనాలిసిస్ కూడా ఒకసారి చేస్తాను నేను, ఓకే. జస్ట్ మీకు what is what అనేది అయితే చూపిస్తాను ఈరోజు, ఓకేనా. సో కొంచెం టఫ్గానే వచ్చినట్లుగా తెలుస్తుంది పేపర్ అయితే, డె డెప్త్గా డెప్త్గా వెళ్ళడం అయితే జరిగింది. క్వశ్చన్ మాత్రము అప్లికేషన్ మెథడ్లో కొన్ని కొన్ని ఉన్నాయి, కానీ డైరెక్ట్ క్వశ్చన్స్ కూడా ఏ విధంగా ఇచ్చాడనేది మనం చూడాలి. ఇక్కడ ఏ విధంగా ఇచ్చాడంటే డెప్త్గా, ఓకే, క్వశ్చన్ అనేది చాలా డెప్త్గా వెళ్ళడం జరిగింది. కవచ్ గురించి అయితే అందరికీ తెలుసు కదండి, మన కరెంట్ అఫైర్స్లో చాలాసార్లు చెప్పాను నేను. ఇదేంటి రైల్వే, భారత రైల్వే వ్యవస్థ కవచ్ అనేటువంటి ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం అయితే జరిగింది. ఏంటి, ట్రైన్ యాక్సిడెంట్లు అవుతున్నటువంటి క్రమంలో మరి ఎదురెదురుగా వస్తున్నటువంటి ట్రైన్లు యాక్సిడెంట్ అవ్వకుండా కొద్ది దూరంలో ఆగే విధంగా ఈ యొక్క టెక్నాలజీ అనేది పనిచేస్తుంది, ఓకేనా. ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు అన్నీ కూడా సరైనవే అండి. ఇక్కడ రెండు వేల పదమూడులో దీన్ని తయారు చేశారనేది తప్పండి, లేటెస్ట్గానే దీన్ని రూపొందించడం అయితే జరిగింది, పరీక్షించారు కూడా. కవచ్ దేశీయంగా అభివృద్ధి చేయబడిన ఆటోమేటెడ్ ట్రైన్ ప్రొటెక్షన్ వ్యవస్థ. మన కరెంట్ అఫైర్స్ నుంచి అయితే ఆల్మోస్ట్ కవర్ అయ్యాయండి, ఓకేనా, ఆల్మోస్ట్.
నెక్స్ట్, క్రింది వాటిలో ఏ దేశం ప్రపంచంలోనే మొట్టమొదటి మీథేన్ రాకెట్ను అంతరిక్షంలోకి ప్రవేశపెట్టింది? ఏంటండి? మీథేన్ రాకెట్ చైనా ప్రవేశపెట్టిందండి, చైనా. ఇటీవల ఇలాంటి క్వశ్చన్ ఇటీవల ఇంకొకటి వచ్చింది. ఏంటి అది? జపాన్ ఏం చేసిందంటే ఆవు పేడతో తయారు చేసినటువంటి రాకెట్ ఇంజన్, ఆవు పేడతో వచ్చినటువంటి ఇంధనాన్ని ఉపయోగించి రాకెట్ ఇంజన్ తయారు చేసింది. ఈ యొక్క మీథేన్ రాకెట్ గురించి కూడా మన కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఓకేనా? Voice over new radio V O N R గురించి క్రింది ప్రకటనలని గమనించండి. విఓఎన్ఆర్ ఆన్సర్ వచ్చేసి పైవేవి కూడా కావు అంటూ క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. వీటి గురించి క్లియర్గా చెప్తానండి. ఓకే, ఎక్స్రే, ఆప్టికల్ మరియు యూవీ స్పెక్ట్రాల్ బ్యాండ్లలో ఖగోళ మూలాలను ఏకకాలంలో అధ్యయనం చేయడానికి ఉద్దేశించిన మొట్టమొదటి అంకితమైన భారతీయ ఖగోళ శాస్త్రం మిషన్ ఏది? ఆస్ట్రోశాట్. ఓకే, ఆస్ట్రోశాట్. పాఠశాల విద్యార్థుల డ్రాపౌట్ను తగ్గించడానికి బీపా బీహార్ ప్రభుత్వం క్రింది వాటిలో ఏ పథకాన్ని ప్రారంభించింది? Mission Daksh. United World Wrestling యాభై మూడు కేజీల బరువు విభాగంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరపు రెజ్లింగ్ స్టార్గా ఎవరు ఎన్నికయ్యారు? యాంటిమ్ పంగల్ అండి. దీని గురించి కూడా మనము కరెంట్ అఫైర్స్లో చెప్పుకున్నాం. ఆల్మోస్ట్ అన్నీ కూడా కవర్ చేసామండి. కరెంట్ అఫైర్స్ మాత్రము మిస్ అవ్వకుండా కవర్ చేసాం. అందుకే నేను ఎప్పుడూ చెప్తుంటాను, డైలీ కరెంట్ అఫైర్స్ అనేవి ఒకేసారి మనం చదవలేము. ఓకేనా? అవి డైలీ మనం ప్రిపేర్ అవుతుంటేనే అవి మనకు ఈజీగా అర్థమవుతాయి అండ్ ఈజీగా గుర్తుంచుకోగలుగుతాము సిలబస్ అంతా కూడా. ఇప్పుడు గ్రూప్ టూలో కూడా చూడండి, మనకి ముప్పై మార్కులకు గాను ఉంటుందండి. It's not a joke, ముప్పై మార్కులు. ఓకే, యా పది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున డిసెంబర్ పది నుంచి పదిహేడు వరకు రెండు వేల ఇరవై మూడు వరకు మొట్టమొదటి ఖేలో ఇండియా పారా గేమ్స్ న్యూఢిల్లీలో జరిగాయండి. ఎక్కడ? న్యూఢిల్లీలో. ఇది కూడా మనం కవర్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసామండి. షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలు, అత్యంత వెనుకబడిన తరగతులు మరియు ఇతర వెనుకబడిన తరగతుల వారికి విద్యా సంస్థలు మరియు ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్ కోటాను యాభై శాతం నుంచి అరవై ఐదు శాతం వరకు పెంచే బిల్లును ఏ రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవం చేసిందంటే బీహార్ ప్రభుత్వమే. బీహార్ ప్రత్యేకత ఏంటి అంటే భారతదేశంలోనే మొదటిసారిగా మహిళలకు యాభై శాతం స్థానిక స్థానిక సంస్థల్లో ఉండేటువంటి సీట్లు ఏవైతే ఉంటాయో యాభై శాతం రిజర్వేషన్ ప్రకటించడం మొదటి రాష్ట్రం Bihar. At the same time S C S T cadre వారికి, అంటే తరగతులకు చెందిన వారికి విద్యా సంస్థల్లో మరియు ప్రభుత్వ ఉద్యోగాల రిజర్వేషన్లలో యాభై నుంచి అరవై ఐదు శాతం వరకు వీటినైతే పెంచడం జరిగింది. ఆ బిల్లును శాసనసభ కూడా ఆమోదించడం జరిగింది. Already we are discussed in current affairs అండి. సో ఈ విధంగా చాలానే వచ్చాయి ఇందులో నుంచి.
Next wild life sanctuaries అండి, ఏవి ఎక్కువగా ఏది ఎక్కడ ఉంది అని చెప్పేసి అడిగారు. సో ఈ క్వశ్చన్ రీసెంట్గా మన గ్రూప్ టూ మోడల్ పేపర్లో చెప్పాను జస్ట్ నిన్ననే. సో గైస్, మరి AHA పేపర్ అయితే పార్ట్ ఏ కొంచెం టఫ్ వచ్చినట్లనే తెలుస్తుందండి. Paper I mean part A, part B కొంచెం ఈజీగా వచ్చినట్టు తెలుస్తుంది. సో గైస్, సచివాలయం మరియు డిఎస్సి నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు సంక్రాంతిలోపు అయితే శుభవార్త వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ నూతన సంవత్సరంలో ఎలాగైనా కూడా ఉద్యోగం సాధించాలనే లక్ష్యంతోనే చదవాలి, ఓకేనా? సో ఆ యొక్క నిర్ణయం అయితే ఈ సంవత్సరంలో తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే, సో గైస్ అందరికీ once again very wish you a very happy new year. Thank you, thank you for support. ఈ సంవత్సరం అంతా కూడా మన ఛానల్కి మాకు తోడుగా ఉండి నడిపించినందుకు so thank you so much. Bye.